Audio Jungle.
జరిగింది. మిత్రులారా, మీ దీవెన వల్ల నేను ఐదేళ్ళు ఎంపీ వచ్చిన. ఇలా కరీంనగర్ నుండి వేములవాడ మీదకి, సిరిసిల్ల మీదకి, సిద్దిపేట మీదకి హైదరాబాద్ పోయే రైలు సిద్దిపేట దాకా వచ్చింది. ఎలా హైదరాబాదు నుండి మన జా ఏదైతే రాజీవ్ రహదారి ఉన్నదో అది గొప్ప జాతీయ రహదారిగా మార్చాలే అని చెప్పి కొట్లాడినాం. పార్లమెంట్ లో తెలంగాణ ప్రజల సమస్యల కోసం కొట్లాడినాం. మన గోదావరి నది పైన నీళ్ల కోసం, మన హక్కుల కోసం కొట్లాడినాం. కృష్ణా నదిలో మన హక్కుల కోసం కొట్లాడినాం. మనకు రావాల్సిన కరెంటు ఎంత రావాలే, మాకు ఎందుకు రాదు అని చెప్పి కొట్లాడినాము. ఎలా ఉత్పత్తి కేంద్రాలు, కరెంటు తయారు చేసే ఉత్పత్తి కేంద్రాలు ఎలా కట్టుకున్నాం. అందుకోసమే తెలంగాణ సామాన్య పేద ప్రజల కోసం ఢిల్లీలో కొట్లాడాలంటే, తెలంగాణ ప్రజల సమస్య కోసం పరిష్కారం కావాలంటే గులాబీ జెండా ఎంపీలు ఎలా ఢిల్లీలో ఉండాలి అని చెప్పినాం. ఆ విధంగా పనిచేస్తాం. దురదృష్టవశాత్తు ఐదేళ్ల కింద నేను ఓడిపోయినా బండి సంజయ్ గారు మతం పేరిట ఏదో దేశానికి హాని కలుగుతుందని చెప్పి మోడీ గారి పేరు చెప్పి ఆయన గెలిచిండు. ఆయన గెలిచిన తర్వాత కరీంనగర్ మన పార్లమెంట్ నియోజకవర్గానికి ఐదు రూపాయల పని కూడా చేయలేదు. నేను అడుగుతున్నా, ఇలా చిగురు మామిడి అంబేద్కర్ సాక్షిగా, మన బస్ స్టాండ్ సాక్షిగా ఇన్ని వేల మంది ముందు నేను అడుగుతున్నా, బండి సంజయ్ గారు, మీరు ఏం పని చేసిండ్రు ఐదేళ్లలో కరీంనగర్ ప్రజలకి? ఐదు రూపాయలు కూడా నువ్వు తీసుకురాలేదు. నేను వేల కోట్ల రూపాయల పనులు ప్రారంభించినా ఇలా అయితానాయి, కండ్లకు అవపడతానాయి. నేను చెప్తే ఆయన ఏం చేసిండు, ఈ మధ్య ఊర్లలో పోస్టర్లు అంటించారు, ప్రతి ఊర్లో అంటించుకున్నాడు రెండు నెలల క్రితం. ఏం చెప్తుండు, అంగన్వాడీ లోపల పాలు గుడ్లు ఇప్పించిన అని చెప్పిండు. పాలు గుడ్లు ఇనిపించినామా? మనం ఎవ్వరు పుట్టక ముందు నుంచే ఉన్నది అంగన్వాడీ కేంద్రాలు, ఆ పాలు గుడ్లు వెనకట్టించేది ఉన్నాయి. తర్వాత ఏం చెప్తాడు, ఈ వంద రోజుల పనికి వచ్చేటువంటి పైసలన్నీ నేనే తెచ్చినా అని చెప్తాడు. ఈ వంద రోజుల పని పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఉన్నది, కొత్తగా వచ్చింది ఆ పథకము, పద్దెనిమిది ఏళ్ళకి వెళ్ళించినది. కాబట్టి ఆయన చెప్పుకోవాలని కూడా చెప్పడానికి విన్న తర్వాత ఏడు వల్ల నవ్వాలన్నా నాకు అర్థం కాలేదు. కాబట్టి ఈసారి మరి రాష్ట్ర ప్రభుత్వంలో అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ పార్టీఅధికారంలోకి వచ్చింది. ఇంతకుముందు మన వినీత గారు అదేవిధంగా సతీష్ అన్న అన్ని విషయాలు చెప్పిండు. ఈ ప్రభుత్వం మనం ఓడిపోలేదు, అబద్ధాలు చెప్పి సామాన్య ప్రజల ఓట్లు దండుకున్నాడు. ఇలా కళ్యాణి లక్ష్మి లక్ష రూపాయలు మనం ఇచ్చినాం. ఆ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల మీద తులం బంగారం పెడతా అన్నాడు. కొంతమంది అమాయకులైనటువంటి మన ఆడబిడ్డలు అయ్యో తులం బంగారం వస్తుందా అని చెప్పి చేయి గుర్తు గుద్దిండ్రు. అదే విధంగా మన సామాన్య రైతులు క్వింటాలకి ఈ రోజు రెండు వేల రెండు వందల ధర ఉన్నది, దానికి ఐదు వందల రూపాయలు బోనస్ అన్నాడు. ఎకరానికి ఇరవై ఐదు క్వింటాలైతే తప్పనిసరిగా పండుతుంది. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అదనంగా నాకు వస్తుంది అనుకుంటే ముప్పై క్వింటాలైతే పదిహేను వేల రూపాయలు నాకు అదనంగా వస్తుందని చెప్పి కొంతమంది రైతులు అటు గుద్దిండ్రు. ఇలా ఏమైంది? ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, ఏదీ లేదు. ఇవాళ ఇవాళ కళ్యాణ లక్ష్మి ఇస్తానా? మనం రాసిన పాత చెక్కులు మాత్రమే ఇప్పుడు పంచుతారు, కొత్త చెక్కులు ఒక్కటి రాయలేదు. ఏం చెప్తాడు ఈ రేవంత్ రెడ్డి? నేను ఇంతకుముందే వచ్చినప్పుడు చూస్తున్నా, ఏ ప్రజలందరూ మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేను మోసం చేస్తా అంటాడు. ఇట్లాంటి ముఖ్యమంత్రి అయితే ఈ ప్రపంచంలో చూడలేదు. ప్రజల్ని నేను మోసం చేస్తా అని చెప్పేంత ధైర్యం ఉన్న రేవంత్ రెడ్డికి మాత్రం, గంత ధైర్యం ఉన్న ముఖ్యమంత్రిని ప్రపంచంలో ఎవరు చూడలేదు. నేను మోసం చేస్తా అంటాడు, పంద్రా ఆగస్టు కిత్తా అంటాడు, పంద్రా ఆగస్ట్ పదిహేను ఆగస్టు కిత్తా అంటాడు. నేను చెప్తున్నా పదహారు ఆగస్టు నాడు ఆయన ఏం చెప్తాడు చెప్పనా? ఛబ్బీస్ జనవరి అంటాడు, మళ్ళీ ఇరవై ఆరు జనవరి నాడు మళ్ళా జెండా ఎగరేస్తాం, ఆ రోజు ఇస్తా అని చెప్తాడు. గట్లాంటి వ్యక్తి మన రేవంత్ రెడ్డి. ఆయన ఇవ్వాలన్నా ఇంకా ఎట్లైనా గెలిచింది కాబట్టి మరి ఏడాది ఉంటాడా, రెండేంటి ఉంటాడా, మూడేంటి ఉంటాడా, ఐదేంటి ఉంటాడా నాకు తెలియదు. కాంగ్రెస్ పార్టీ ఎవ్వరిని కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి లేదు. రెండేళ్లకు ఒక ముఖ్యమంత్రిని మార్చుతారు. మరి ఈ రేవంత్ రెడ్డి ఎప్పుడు మార్పు చెందుతాడో నాకు తెలియదు. ఏడాది పోతాడా, రెండేళ్ళకి పోతాడా, మూడేళ్ళకి పోతాడా, ఎప్పుడు పోతాడో తెలియదు. అయితే వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని ఉన్న ప్రభుత్వం పోతుందా, మళ్ళీ ఎన్నికలు వస్తాయా, మళ్ళీ మన సతీష్ అన్న ఎమ్మెల్యే అవుతాడో నాకు తెలియదు. ఉన్న విషయం చెప్తారా, ఏది ఎప్పుడైతే ఎవరి చేతిలో లేదు, పిచ్చోని చేతిలో రాయి ఉన్నట్లున్నది ఆ ప్రభుత్వం. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇప్పుడు కర్ర వాల్చి వాత పెడితేనే ఈ హామీలైన అమలు పరుస్తాడు మన రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నా నేను. ఢిల్లీలో మన గొంతు ఉండాలి. రేపు మన కరీంనగర్ అభివృద్ధి చేయాలంటే మీ వినోద్.
రెండు వేల రూపాయలను రెండు వేలు చేసాం. మనం రెండు వేలు చేయంగానే ఇక కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారంటీలు ఇస్తాం, ఎంటికలకు బఠానీలు, బొంబాయి మిఠాయి, ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు, ముసలోళ్ళకు నాలుగు వేలు, ముసల్దానికి నాలుగు వేలు, కోడందానికి ఇరవై ఐదు వేలు, తులం బంగారము చెక్కు. ఓని దండం పెడతా చెప్పి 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 అయ్యా ఇక మా జాలిగాళ్ళు మా వాళ్ళు బంగారం అనగానే ఇక మమ్మల్ని ఇడిచిపెట్టారు, వాళ్ళు గుద్దుడు పెట్టారు. ఆ గుద్దుడు వేరే గుద్దుడు అనుకో, మేము దాని గురించి అని మాట్లాడుతున్నాను అన్నా. మరి ఏమైపోయింది నేను చెప్తా ఉన్నా, నేను నిజంగా చెప్తా ఉన్నా అన్నా, నేను ప్రామిస్ చెప్తా ఉన్నా. ఇలా మా ఆడబిడ్డలకి ఇంతమంది చూస్తా ఉన్నా, నేను రెండే మాటలు మాట్లాడదామని అనుకున్నా, కానీ ఇంతమంది ఆడబిడ్డలు వచ్చారు కాబట్టి ఇలా వాళ్ళ కళ్ళల్లో ఆనందం కనబడతా ఉన్నది. ఇదే తెలంగాణలో, తెలంగాణ రాకముందు మా ఆడబిడ్డల గురించి ఏమందరమ్మా, ఆడపిల్ల పుట్టిందంటే అయ్యో ఆడపిల్లనేనా, అయ్యో ఆడపిల్లనేనా, ఆడబిడ్డ పుట్టిందనంటే చెత్త కుప్పలా తీసుకుపోయి వేసినటువంటి రోజులు మనం చూడలేదా అమ్మా? తెలంగాణలో ఆడపిల్ల పుట్టిందనంటే మా ఇంట్లో దరిద్రం పుట్టిందన్నటువంటి సందర్భం మనం చూసినాం. ఆడపిల్ల పుట్టిందని చెప్తే దావదానికి తీసుకొని పోయి డాక్టర్ పరీక్షలు చేసి కడుపులో ఆడపిల్లలంటే కత్తులు పెట్టుకొని నెత్తురు మొత్తం కస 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 గొర్రెలను కోసినట్టు లోపల పిండాలను కోసి బతికిన రోజులు మనం చూడలేదా? ఇలా ఆడపిల్లల బతుకులు మారాలంటే కేసీఆర్ సార్ ఆలోచించుకొని ఆడపిల్ల గురించి నేనే కదా నిండు ఆ మాసానాడు ఓలచ్చా గుమ్మాడి ఆడపిల్ల పుట్టినాదే ఓలచ్చా గుమ్మాడి అత్తా తొంగి చూడాలేదు ఓలచ్చా గుమ్మాడి మొగడు ముద్దాడారాలే ఓలచ్చా గుమ్మాడి బట్టాలల్లా చుట్టుకొని ఓలచ్చా గుమ్మాడి బాయిలా వాడయ్యా పోతే ఓలచ్చా గుమ్మాడి బాయిల పడేయబోతే గంగమ్మ తల్లి పైకొచ్చి వల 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 ఏడ్చుకుంటా, బిడ్డ నువ్వు ఆడపిల్లని చంపకమ్మా నేను సాదుకుంటా అని చెప్పేసి గంగమ్మ తల్లి దుఃఖాన్ని పాడినటువంటి రోజు నాకు గుర్తొస్తుందమ్మా. ఇలాగా దుఃఖం పోవాలని చెప్పేసి కొత్తగా తెచ్చుకున్న తెలంగాణలో ఆడపిల్ల పుట్టిందంటే అయ్యోనద్దు, ఆడపిల్ల పుట్టిందంటే తెలంగాణలో అదృష్ట లక్ష్మి పుట్టిందనే విధంగా ఆడపిల్లల కోసం ఎన్ని ఎన్ని పథకాలు తీసుకొచ్చారు. తువ్వాల రుద్దుకొని తప్పు పెట్టుకొని కాటుక అవ్వకు రెండు చీరలు ఒక తొట్టెల దానికి కిటకిట కిటకిట కిటక బొమ్మ కొట్టురి సప్పట్లు ఇస్తా. నీ దండం పెడతా బాబు, ఈ ఆలోచన నీకు ఎట్లా వచ్చిందో ఒక్కసారి ఎవ్వరికత్తదమ్మా మీరే చెప్పురి. ఆడపిల్ల పుట్టిందని అంటే మనకు తెలియదా చెప్పు. ఆడపిల్ల ధూమ్ధాం చేసిన హరీష్ అన్న కూడా వచ్చిపోయినాడు. అసలు ఎంత దుఃఖం ఉన్నది మీకు తెలియదా? ఇలా గజండి గోదావరిని తీసుకొచ్చుకొని ఈ చిగురు మామిడి రైతుల కాళ్ళు కడిగినటువంటి పార్టీ మన గులాబీ పార్టీ, మన కేసీఆర్. దయచేసి మనం గుర్తు పెట్టుకోవాలి. ఎలా మీరు ఆలోచన చేయండి దయచేసి. ఇలా గోదావరి నీళ్ళ కోసం, మళ్ళీ గోదావరి నీళ్ళ కోసం మనం ఏం తిప్పలు పడుతున్నాం అన్న. మొన్న తోటపల్లిలో ఎప్పుడుగా తీసుకొచ్చినాం కాబట్టి కేసీఆర్ సార్ మిడ్మానేర్లో ఓసులు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లా నీళ్లు లేవు, వానమ్మ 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 ఒక్కసారని దండం పెడతా రా రా అంటే ఆమె వస్తే నీ పొలం ఎవరికైనా పది రూపాయలు ఇచ్చేటోడే తప్ప పది పైసలు ఆశించే మనిషి. అసలు మనిషిని వదిలేసి ఎవరిని తెచ్చుకున్నాం మనము? పాలిచ్చే బర్రెని ఇచ్చిపెట్టి ఇలా గసంటల గురించి మనం తీసుకొచ్చుకున్నా. ప్రపంచ చరిత్రలో రై